హలో అండి, అందరికీ నమస్తే. I'm Sunitha Kasukurthi. Friends అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు కామెంట్ చేయండి. సో ఇక్కడ చూసారా నా ఫేస్ ఎలా ఉందో? మార్నింగ్ మార్నింగ్ అనమాట. మార్నింగ్ అంటే టైం కరెక్ట్గా సెవెన్ అయింది. నిద్ర ముఖంతో లేచి వచ్చానండి. సో ఉదయాన్నే మీకు లాస్ట్ వీడియో పోస్ట్ చేశాను కదా, సో మా రిలేటివ్స్ అమ్మాయి సో ఫంక్షన్ జరిగిందని చెప్పేసి హల్దీ ఫంక్షన్ ఒకటి చిన్న షార్ట్ వీడియో లాగా పెట్టాను. ఆ తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట ఇది. అంటే ఆ తర్వాత నుంచి అమ్మాయికి నలుగులు పెట్టడం, రిలేటివ్స్ వాళ్ళ ఇంట్లో ఇవన్నీ జరుగుతూ ఉంటాయి కదా. సో ఆ డే మొత్తం కూడాను కంప్లీట్గా అమ్మాయికి నలుగు పెట్టడం ఈ ప్రాసెస్లు జరిగాయి అనమాట. సో అదైతే నేనైతే కొంచెం కొంచెం షూట్ చేసేసాను. సో మీకు కొంచెం అప్డేట్ ఇచ్చినట్టు ఉంటుంది కదా, జస్ట్ ఒక చిన్న ఫంక్షన్ మాత్రమే పెట్టారు, నెక్స్ట్ ఏం మీరు వీడియో పోస్ట్ చేయలేదంటారని చెప్పేసి. సో దాన్ని కంటిన్యూస్గా నేను ఈ సింపుల్గా ఒక చిన్న వీడియోలాగా షూట్ చేశాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే మార్నింగ్ మేము ఆ రోజు ఉదయాన్నే అనమాట, చెప్పాను కదా టైం కూడా సెవెన్కి అట్లా ఇంకా అమ్మాయికి నలుగులు పెట్టడం అవన్నీ స్టార్ట్ చేస్తున్నారు, వచ్చేసేయండి అంటే ఇంకా అలా ఫ్రెష్ అయిపోయి ఒక డ్రెస్ వేసేసుకొని ఇంకా అలా వచ్చేసామన్నమాట హడావిడిగా. సో అందుకే ఫేస్ చూస్తేనే నిద్రముఖంలాగా అనిపిస్తూ ఉండొచ్చు మీ అందరికీ కూడాను. సో ఇది వచ్చేసి ఫస్ట్ నలుగు అది ఎక్కడ పెట్టారు అంటే మా రిలేటివ్స్ వాళ్ళు, అంటే ఫస్ట్ మీరు చూసారు కదా అప్పుడు నేను చెప్పలేదు, అంటే వీళ్ళకన్నా ముందు అక్షింతలు వేశారు కదా. సో ఇక్కడ మీకు కనిపిస్తుంది బ్లూ శారీ అనమాట. తను నాకు అత్తమ్మ అవుతుంది. సో అత్తమ్మ మామయ్య వాళ్ళైతే వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి ఫస్ట్ అక్కడ నలుగైతే పెట్టారనమాట. అది వాళ్ళ హోమే అండి. సో అందరూ చుట్టాలు కూడా అందరూ అక్కడికే వెళ్ళిపోయాము ఫస్ట్ నలుగు దగ్గరికి అయితే. సో వన్ బై వన్ ఇక రిలేటివ్స్ అందరూ కూడాను అక్షింతలు వేసి ఆశీర్వదిస్తున్నారు. ఇక ఆ రోజు వచ్చేసి ఇంకా ఈవినింగ్ వరకు కూడాను ఇంకా ఒకరి తర్వాత ఒకరు నలుగులు అనేవి పెడుతూనే ఉన్నారనమాట. కంప్లీట్గా పాపం అమ్మాయి అయితే మాత్రం అంటే అన్నిసార్లు ఫ్రెష్ అయిపోయి మళ్ళీ బట్టలు చేంజ్ చేసుకోవటము ఈ ప్రాసెస్ అంతా ఉంటుంది. మ్యారేజ్ అంటే అందరికీ తెలిసిన విషయమే కదా. సో అవంతా ఓపిక్గా తను కూడా, <laughs> సో నాకు అనిపించింది ఎంత ఓపిక్గా. సో ఇవన్నీ అంటే పెళ్ళి అంటే అంత ఈజీ ప్రాసెస్ కాదండి, చాలా తతంగాలు ఉంటాయి అన్నమాట. సో మెంటల్లీ, ఫిజికల్లీ, ఫైనాన్షియల్లీ చాలా చాలా స్ట్రాంగ్ ఉండాలి అన్నమాట. సో కొన్ని స్ట్రగుల్స్ ఉంటాయి, కొంత హ్యాపీనెస్ ఉంటుంది, సో అన్నీ ఉంటాయి. అందుకే పెద్దవాళ్ళు అంటూ ఉంటారు పెళ్ళి చేసి చూడు అని, ఊరికే అనరు కదా. సో ఇక్కడ వచ్చేసి యాక్చువల్లీ ఏమైంది అంటే కొద్దిసేపు నేను షూట్ చేశాను అనమాట వీడియో అనేది. ఆ తర్వాత ఏం చేశానంటే మా సిస్టర్కి ఇచ్చాను కొద్దిసేపు, కొంచెం నువ్వు షూట్ చేయక్క అని చెప్పేసి మా అక్కకి ఇచ్చాను మొబైల్ అనేది. సో ఏదో తీసింది, బాగానే తీసింది తను, ఓకే. కానీ అక్కడ కొంచెం హ్యాండ్ పట్టుకునే దగ్గర కొంచెం అలా సైడ్ అవుతూ ఉందన్నమాట. సో ఇక్కడ ఏంటి అంటే ఇంకా ఆ రోజు వచ్చిన వాళ్ళకి మళ్ళీ టిఫిన్స్ అవి ఇవి పెట్టాలి కదా, అంటే మార్నింగ్ టైం కదా, ఉదయాన్నే వచ్చేసారు అందరూ. సో జస్ట్ టీ అలా తీసుకొని ఉంటారేమో తీసుకుంటే, లేదంటే అది కూడా లేదు. సో ఈ నలుగు ఇవన్నీ కంప్లీట్ వాళ్ళ ఇంట్లో అయిపోయేటప్పటికి ఒక two hours one and half hour two hours దాకా పట్టిందనమాట. సో అంటే బ్రేక్ఫాస్ట్ టైం అయిపోయింది కాబట్టి ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా తెప్పించేసాము వాళ్ళకి, ఇంకా అందరికీ పెట్టేద్దాం ఒకేసారి బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్తారని చెప్పేసి. ఇక్కడ నన్ను కూడా పంపించారండి, వద్దు వద్దు అన్న, పర్లేదు వెళ్ళు జస్ట్ అక్షింతలే కదా ఏముంది వేసేయి అని చెప్తే ఊరికి అలా వేసి వచ్చేసాను అనమాట. తను వచ్చేసి మా అమ్మ, రెడ్ కలర్ శారీ అనమాట. మీ అందరికీ తెలుసు లేదని జస్ట్ చెప్తున్నాను. స్టార్టింగ్ నేను వీడియోస్ పెట్టేటప్పుడు మా అమ్మని చూపించుంటానేమో, మళ్ళీ చాలా చాలా గ్యాప్ తర్వాత ఇప్పుడే చూపిస్తున్నాను. తర్వాత తను వచ్చేసి మా పెద్దమ్మ, ఇంకా అందరూ అనమాట. టోటల్గా మొత్తం చాలా అంటే చాలా డేస్ తర్వాత మళ్ళీ మేము ఇప్పుడే అనమాట ఒక మ్యారేజ్లో మేము అందరం కలుసుకోవటం అనేది. లాస్ట్ మా అన్నయ్య వాళ్ళ పాప ఓణీల ఫంక్షన్ అప్పుడే ఏమో కలిసాము. మళ్ళీ ఆ గ్యాప్ తర్వాత ఇప్పుడే అనమాట అందరం కలవటం. చాలా హ్యాపీగా, చాలా చాలా సరదా అండ్ చాలా చాలా జాలీగా ఆ డే అయితే గడిచింది అనమాట. సో అత్తమ్మ వాళ్ళు వచ్చేసి అమ్మాయికి వచ్చేసి ఒక ఏమంటారు ఇయర్ రింగ్స్ లాంటివి గోల్డ్వి తీసుకొచ్చారు. ఆ క్లిప్ కొంచెం మిస్ అయిందనమాట. చాలా చాలా బాగున్నాయి. ఆ డిజైన్ కూడా నేను అప్పుడు అంటే ఆ థాట్ రాలేదు షూట్ చేద్దామన్నా కూడాను. సో ఆ ఇయర్ రింగ్స్ చాలా చాలా నచ్చాయి నాకైతే మాత్రం. అండ్ తర్వాత వచ్చేసి నెక్స్ట్ లాస్ట్లో వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూడా నలుగు అనేది పెట్టామన్నమాట. సో అది కూడా కొన్ని కొన్ని క్లిప్స్ నేను యాడ్ చేస్తాను. ఇక్కడైతే నేను కొంచెం వాయిస్ కట్ చేస్తున్నాను, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తుండండి.
బాగుంది. దా దగ్గరికి రా. ఈ చెమటలేంటి ఏంటి, నీళ్ళలో ముంచి లేపినట్టుంది మొహాలు. సో చూసారు కదా, ఇంకా నలుగు అదంతా కంప్లీట్ అయిపోయింది. మా మొహాలు అయితే చూసారు కదా చెమట పట్టిపోయి ఉన్నాయి ఫుల్గా. అయితే టైం అప్పటికి ఎంతో అవ్వలేదండి, ఎయిట్ ఫార్టీ ఫైవ్ ఏమో అయింది అనుకుంటా. అప్పటికే ఫుల్ ఎండ, అసలు దారుణంగా ఉంది బయట సిచ్యువేషన్ అయితే మాత్రం. సో ఈ మే నెల మొత్తం కూడా ఫుల్ ఎండలు కదా, చాలా మే నెలలో ఎవరు పెళ్ళిళ్ళు చేసుకోమాకండి, నిజంగా చెప్తున్నాను, చాలా కష్టంగా ఉంటుంది. సో ఇక్కడ అంతా అయిపోయిన తర్వాత వాళ్ళకి నేను ముందే చెప్పాను కదా, ఏంటంటే వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ అనేది పెడుతున్నామని చెప్పేసి గారెలు, దోశ అండ్ తర్వాత చికెన్ అవి తీసుకొచ్చారు. సో అందరికీ ఏంటంటే అక్కడ ప్లేట్లో పెట్టి అందరికీ ఇస్తున్నామన్నమాట. బయట అందరూ చాలామంది కూర్చున్నారు కదా, సో వాళ్ళందరికీ కూడాను టిఫిన్ అనేది పెట్టిస్తున్నాం ఇక్కడ. సో అందరికీ టిఫిన్లు పెట్టేసి వాళ్ళు తినేశారు. అండ్ అలాగే వాళ్ళకి పెట్టిన తర్వాత మేము కూడా కూర్చొని ఇంకా హ్యాపీగా తినేసామన్నమాట. సో కూల్ డ్రింక్స్ తాగేయటం, టిఫిన్ తినేయటం అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఈలోపు వచ్చేసి ఇంకా అమ్మాయి కూడా ఫ్రెష్ అయిపోయి శారీ కట్టుకొని వచ్చేసింది అనమాట. సో శారీ కూడా చాలా సూపర్గా ఉంది. జస్ట్ నేను అక్కడ అంటే బ్యాక్ సైడ్ ఇంక ముందుకు రావడానికి లేదు, సోఫా ఉందన్నమాట. ఇంకా అలాగే అక్కడే కూర్చొని ఇది షూట్ చేశాను అనమాట బ్యాక్ సైడ్ అనేది. సో అది అండ్ తర్వాత వచ్చేసి అండ్ ఇక్కడ నుంచి కూడా తర్వాత కొన్ని నలుగులు కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోవాలి. అండ్ తర్వాత ఫైనల్గా అనమాట ఇక్కడైతే నేను అలా పడుకుండిపోయి ఉన్నాను ఇంకా కూర్చొని. సో కొంచెం అలా రిలాక్స్ అవుతున్నట్టుగా. సో తర్వాత ఇంకా అమ్మాయి వాళ్ళ హోమ్కి వచ్చేసాము. ఇక్కడ వచ్చేసి ఇంకా అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడ వరకు వచ్చిన తర్వాత కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నాము. అక్కడ అంటే చెట్లు అవన్నీ ఉన్నాయి బయట, మంచిగా వేప చెట్లు అవన్నీ ఉన్నాయి. కొంచెం చల్లగా ఉండేసరికి కొద్దిసేపు ఒక టెన్ మినిట్స్ అంతే అలా రిలాక్స్ అయిపోయి మళ్ళీ వచ్చేసాము. అమ్మాయి వాళ్ళ ఇంటి కొంచెం పక్కన అనమాట. సో వీళ్ళు రిలేటివ్స్కి అయితే కాదు, జస్ట్ తెలుసు అనుకుంటున్నాను నేనైతే మాత్రం, ఎందుకంటే నాకు వాళ్ళు ఎవరో తెలియదు కాబట్టి చెప్తున్నాను. సో వాళ్ళు పెడుతున్నారు నలుగు అనేది. సో అక్కడైతే మేము లోపల కూర్చొని ఉన్నాము. ఇక్కడ అమ్మ వాళ్ళు, మామయ్య, అన్నయ్య ఇక బ్రదర్ అందరూ మొత్తం టోటల్గా అక్కడ కూర్చొని ఉన్నారు. మేము ఇక్కడ కూర్చున్నాము. అండ్ కూల్ డ్రింక్స్ అవి ఇవి అన్నీ తినేసి తాగేసి ఆ తర్వాత మళ్ళీ రిటర్న్ అవుతున్నాము అనమాట, మళ్ళీ అమ్మాయి వాళ్ళ హోమ్కి అనమాట. సో ప్రతి చోట వెళ్ళి నలుగు కంప్లీట్ అయ్యాక మళ్ళీ అమ్మాయి వాళ్ళ ఇంటికి రావాలి, అక్కడి నుంచి మళ్ళీ వెళ్ళాలి, మళ్ళీ రావాలి, అంతా తిరుగుతూనే ఉండాలి అనమాట. ఇంకా అలానే ఉంటాయి కదండి పెళ్ళి అంటే, తప్పదు కొంచెం ఇట్లానే ఉంటుంది. ఇక ఫైనల్గా వచ్చేసి ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంట్లో అనమాట ఇది. ఫస్ట్ అయితే అక్క పసుపు అది రాసేసింది. ఇంకా ఆ తర్వాత ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు కొంతమందిని పిలిచామన్నమాట. సో వాళ్ళు కూడా వచ్చేసి ఆశీర్వదిస్తారు అని చెప్పేసి సో అక్షింతలు వేసేసి అందరికీ ఇంకా తాంబూలం, తర్వాత వచ్చిన వాళ్ళకి cool drinks, coffee, tea etcetera ఇంక ఇవన్నీ తప్పదు కదా. సో ఆ మెయింటైనింగ్ ఆ పనుల్లో ఉన్నాము అనమాట. అండ్ నేను బ్యాక్ సైడ్ ఉన్నాను. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇంకా అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక నైట్ అయిపోయింది అనమాట. టైం వచ్చేసి అప్పుడు టైం ఎగ్జాక్ట్లీ కరెక్ట్గా చెప్పలేను కానీ బట్ ఎయిట్ ఎయిట్ థర్టీ ఎంతో అయింది అనుకుంటాను. సో అప్పుడు అమ్మాయి కొంచెం అలా రిలాక్స్ అవుతుంది. అక్కడి నుంచి తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇది మ్యారేజ్ రోజు అండి. సో నేను ఆ రోజు అంటే రెడీ అవటం, ఈ పనులు ఇవన్నీ ఉండటం వల్ల ఏంటంటే నేను అదంతా ఏం షూట్ చేయలేదు. సో ఇంత వీడియో చూపించి మీరు మ్యారేజ్ ఏం చూపించలేదు ఏంటి అంటారని ఒక చిన్న క్లిప్ తీసాను అంతేను. నెక్స్ట్ ఆ రోజు మ్యారేజ్ అనమాట. అంటే క్రిస్టియన్స్ కాబట్టి సో అలానే మ్యారేజ్ కూడా అయ్యింది. సో అది చిన్న క్లిప్ అనేది నేను ఈ వీడియోలోనే, అంటే మళ్ళీ పర్టికులర్గా వేరే వీడియో అనేది అంత లెంతీ వీడియో నేను షూట్ చేయలేదు కాబట్టి సో ఈ వ్లాగ్లోనే యాడ్ చేస్తున్నాను అనమాట. సో అది జరిగింది. అయితే మ్యారేజ్ కూడా చాలా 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 బాగా జరిగింది అనమాట. కాకపోతే ఆఫ్టర్నూన్ టైం అయిపోయింది కాబట్టి ఎక్కడ వాళ్ళు అక్కడ కొంచెం ఎండలు ఈ స్వెట్ వల్ల కొంచెం ఇబ్బంది పడ్డారే కానీ మ్యారేజ్ అయితే చాలా బాగా జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి అబ్బాయి వాళ్ళ హోమ్ చూపించడానికి మా వదిన తీసుకెళ్తుంది అనమాట. సో అక్కడికి వెళ్తూ ఉన్నాము. ఫైనల్లీ మేము లంచ్ కంప్లీట్ అయ్యాక ఇది ఫ్రెండ్స్ వీడియో. I hope మీ అందరికీ నచ్చితే please like, share, comment. Thank you. Bye bye.